అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సుష్మాన్విక క్రియేటర్ ఛానల్కి స్వాగతం అండి. అంటే మనం 30 రోజులు ఆటో పైన కష్టపడితే ఎంత అమౌంట్ వస్తుందో చూపించాలనుకుంటున్నాను. అయితే నేను ఫస్ట్ రోజు నుంచి స్టార్ట్ చేసిన, కానీ ఏం జరిగిందంటే ఫస్ట్ రోజు మధ్యాహ్నం వరకు నడిపించిన తర్వాత ఆటో కొద్దిగా ట్రబుల్ వచ్చింది. అది ఏం జరిగిందో చూపిస్తాను చూడండి. ఇది ఐసిల్ అనే పార్ట్ పోయింది అన్నట్టు దాంట్లో. దానికోసం ఆ రోజు నేను మధ్యాహ్నం వరకు నడిపించి ఆటో రిపేర్ చేసుకోవడానికి వెళ్ళాను. అందుకని ఆ రోజు వీడియో అప్లోడ్ చేయకపోయాను, వీడియో రికార్డ్ చేయలేకపోయినాను. నిన్న కూడా సండే వీడియో రికార్డ్ చేసినా కానీ అంత సిటీకి వెళ్ళినాక వీడియో రికార్డ్ చేసిన వాయిస్ ఓవర్ అంతా క్లారిటీగా రాలేదు. నాదా సపరేట్ మైక్ లేదు, అది వాయిస్ అంతా క్లారిటీగా వస్తలేదు. అందుకనే నేను దాని వీడియోని అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు చూడండి, నేను మేడ్చల్ దాటినాక కండ్లకోయ దగ్గర ఉన్నాను. ఇక్కడ నుంచి నా బుకింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ 3 డేస్ కలిపి ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను చూడండి. అట్లాగే ఈ మంత్ మొత్తం మనం చేస్తే ఎంత వస్తుందో కూడా చూద్దాం. వీలంత మటుకు నేను ఎక్కువ చేసే ప్రయత్నమే చేస్తా. నేను మార్నింగ్ 6కి బయలుదేరితే ఇప్పుడు చూడండి టైం ఎంత అయిందో చూపిస్తాను. నేను మార్నింగ్ 6 o'clock బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి 6:50 అవుతుంది. ఇంకొక బుకింగ్స్ కూడా రాలేవు. చూద్దాం, ఇక్కడ నుంచి నేను కొంపల్లికి వెళ్తే కొంపల్లి నుంచి మనకు బుకింగ్స్ అనేవి ఎక్కువ వస్తుంటాయి. ఈ మంత్ మొత్తం ఎంత అవుతుందో కూడా చూద్దాం. వీలైనంత మటుకు ఎక్కువ చేసే ప్రయత్నమే చేస్తా. తర్వాత ముందు ముందు ఒక మంచి మైక్ కూడా కొనుక్కుంటా. మైక్ కొనుక్కుంటే ఏంటంటే నేను మాట్లాడేది చాలా క్లారిటీగా వస్తుంది. ఇందులో ఏంటంటే అంత క్లారిటీగా వస్తలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు చూద్దాం ఎంత అవుతుందో. 3 డేస్ కలిపి ఒకటే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. చూద్దాం ఇప్పుడు మూడు రోజుల్లో క్యాల్కులేషన్ చేసి చూద్దాం ఎంత అమౌంట్ వచ్చిందో చూపిస్తాను మీకు కూడా. ఫస్ట్ రోజు ర్యాపిడోలో 470 రూపాయలు వచ్చిందండి. అదే ఊబర్లో చూసుకుంటే 174 రూపాయలు వచ్చింది. సెకండ్ రోజు ర్యాపిడోలో 361 రూపాయలు వచ్చింది. ఊబర్లో చూసుకుంటే 811 రూపాయలు వచ్చింది. థర్డ్ రోజు ర్యాపిడోలో 1570 రూపాయలు వచ్చింది. ఊబర్లో 308 రూపాయలు వచ్చింది. ఇప్పుడు వీటిని టోటల్ చేసి చూద్దాం ఎంత అవుతుందో. 470 రూపాయలు ప్లస్ 174 రూపాయలు. సెకండ్ రోజు 221 రూపాయలు ప్లస్ 811 రూపాయలు. థర్డ్ రోజు ర్యాపిడోలో 1570 రూపాయలు ప్లస్ 308 రూపాయలు ఊబర్లో. ఇప్పుడు టోటల్ చేద్దాం. 3554 రూపాయలు అయింది.
ఈ 3 డేస్కు క్యాలిక్యులేషన్ చేసుకుంటే చాలా తక్కువ అమౌంట్ అనిపిస్తుంది. ఎందుకంటే కనీసం 1500 అయినా 4500 అవుతుంది. కానీ ఎక్కువ చేద్దాం అనుకున్న బుకింగ్స్ కూడా అంత ఎక్కువగా వస్తలేవు. ఎవరైనా ఆటో అన్న వాళ్ళు ఈ వీడియో చూస్తే మీకు కూడా ఇట్లా బుకింగ్స్ ఎక్కువ వస్తున్నాయా తక్కువ వస్తున్నాయా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఎవరైనా కొత్తగా ఆటో తీసుకోవాలనుకునే వాళ్ళకి కానీ ఆటో పైన డిపెండ్ అయ్యే వాళ్ళకి కానీ ఒక అవగాహన అనేది వస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్లో ఆటో పైన పొద్దునుంచి సాయంత్రం వరకు నడిపిస్తే 2000 2500 వరకు వచ్చేవి. ఇప్పుడు 1000 1200 వరకే వస్తున్నాయి. ఆ 1000 1200లో 300 గ్యాస్కి వెళ్ళిపోతుంది. ఊబర్ ర్యాపిడోకి 30 30 60 రూపాయలు వాళ్ళకు <clears throat> platform charges వెళ్ళిపోతున్నాయి. మనకి 800 వరకు మిగులుతున్నాయి. అంటే నాకు ఒక్కనికే బుకింగ్స్ తక్కువ వస్తున్నాయా, మీకు కూడా తక్కువగా వస్తున్నాయా ఎక్కువగా వస్తున్నాయా ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్త వాళ్ళకి కానీ ఎవరికైనా తెలియని వాళ్ళకు కూడా ఆటో తీసుకోవాలనుకున్న వారికి, ఆటో మీద డిపెండ్ కావాలనుకున్న వాళ్ళకు కూడా ఒక నాలెడ్జ్ అనేది తెలుస్తుంది. మీరు ఇట్లా కామెంట్ రూపంలో తెలియజేస్తే వాళ్ళకు కూడా ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ వీడియో అండి. రేపు కూడా ఇంకా ఎక్కువ చేసి చూద్దాం, వీలైనంత ఎక్కువ చేసే ప్రయత్నమే చేస్తా. కానీ బుకింగ్స్ రాకపోతే నేను కూడా ఏం చేయలేను. ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. నేను మీ బాలకృష్ణ.